నాకు అర్థం కాదు. నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఫేస్ చేయాలి. ఉత్తనే ఇలాంటి మధ్యస్థలాంతా చేయకూడదు. ఏం ద్రోహం చేశాను మీకు నేను? నాకు అర్థం కావట్లేదు. నాకైతే సీరియస్లీ తెలియట్లేదు బ్రో నేనేం చేశానని చెప్పి. ఎందుకు ఇలాంటి పనులంతా ఎందుకు నాకైతే తెలియట్లేదు. సో నాకు విషయం అయితే అర్థమైంది. నేను ఒక విషయం జరిగింది మొన్న మన లైవ్ స్ట్రీమ్లో, అది ఎవరు ఏంటి అని చెప్పేసి నేనైతే ఎంక్వైరీ చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి విషయం అయితే బయటపడింది. ఎలా ఉంటుంది బ్రో, మనోళ్ళే ఇలా చేస్తున్నారంటే మనకి ఎలా ఉంటుంది? నేనేం చేశాను చెప్పండి? నేను ఏం ద్రోహం చేశాను, ఏం పాపం చేశాను? నా పని ఏదో నేను చేసుకుంటూ పోతున్నాను అన్న. నేనేం కొత్త కొత్త పనులు ఏం చేయట్లేదు. కష్టపడి ఓకేనా వ్యూవర్షిప్ని పెంచాలి, పెంచి కూర్చోబెట్టాలని చూస్తున్నాను. బట్ మనల్ని కింద తొక్కాలనే చూస్తున్నారు నన్ను. అది ఎందుకనైతే నాకు అర్థం కావట్లేదు. యాక్చువల్లీ మీకు ఒక విషయం చూపిస్తాను, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. సో గాయస్, ఈరోజు వచ్చేసి నేను చాలా టెన్షన్లో అయితే ఉన్నాను అనమాట. నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకు బ్రో యూట్యూబ్ వదిలేసి వెళ్దాం బ్రో, మనోళ్ళు కాదన్నప్పుడు నేను ఎందుకు యూట్యూబ్ చేసుకోవాలి, అవసరం లేదు, పోతా ఉంటా ఇంటికి నేను, మధ్యస్థాలు నాకు అవసరమే లేదు, పోయి ఏదైనా జాబ్ చేసుకుంటా బ్రో. ఒక విషయం చూపిస్తాను చూడండి, అసలు ఏంది బ్రో ఈ మధ్యస్థం నాకు అర్థం కాదు. నేను లైవ్ స్ట్రీమ్ చేస్తున్నాను, నాకు బాట్ వేసినారు బ్రో. లైవ్ స్ట్రీమ్ చేస్తున్నాను, నాకు బాట్ వేసినారు, నాకు ఎలా ఉంటుంది ఇప్పుడు? ఈ బాట్ వల్ల నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా? ఇది చూడండి, 621 వాచింగ్. నేను నానా కష్టపడి మొబైల్లో ఆ గేమ్ ఆడడం రాకపోయినా సరే ఇంత దూరం తీసుకొచ్చినాను బ్రో. ఎంత దూరం తీసుకొచ్చినా నేను మొబైల్ రాకపోయినా సరే 10 కిల్లులు 15 కిల్లులు కొడుతున్నానంటే ఉత్తినేనా? మొబైల్ అసలు ఆడలేను బ్రో, జస్ట్ పట్టుకొని కూడా పట్టుకోలేను నేను యాక్చువల్లీ. చూడు బ్రో, 1000, 900, 1000, 1200, 1100, ఇది వాచింగ్ నాకు మొన్న. సో కారణం ఏంటంటే లైక్లు మాత్రం 277. సో దానికి రీజన్ ఏంటి, వ్యూ బాట్ వేసినారనమాట మన ఛానల్కి. నాకేమన్నా ఆశ ఏమి నాకు తెలియదు వ్యూ బాట్లు వేసుకునే దానికి. ఈ వ్యూ బాట్ వేసుకుంటే ఏమవుతుందో తెలుసా, ఛానల్ మొత్తం డౌన్ అయిపోతుంది. డౌన్ అయిపోయింది అనుకో, మళ్ళీ మేము పెంచాలన్నా పెంచలేము. ఒకవేళ స్ట్రైక్ పడింది, నా పరిస్థితి ఏంది బ్రో, నా బతుకేంది బ్రో? ఎందుకు బ్రో అలా చేయాల్సిన పని ఏముంది? నాకైతే అర్థం కావట్లేదు. సో నేనైతే క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను, ఓకేనా? ఫస్ట్ మీ క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు ఎందుకు నాకు అర్థం కావట్లేదు, ఇలాంటి వీడియోలు ఎందుకు చూద్దాం అనుకుంటున్నారు మీరు? నాకైతే అర్థం కావట్లే. ఈ వీడియో బాగుంది కదా, సమ్మగా ఉంది కదా, డాన్ అన్న ఎక్స్పోజ్డ్ వీడియో చాలా బాగుంది. ఈ వీడియోని చూడడానికి ఇంతసేపు కూర్చొని వావ్ మైండ్ బ్లోయింగ్ చింగిల కపిలాపి అని చెప్పి మీరు చూస్తున్నారు. ఇలాంటి వీడియోస్కి మాత్రము మనకి చాలా అద్భుతమైన వీడియో వ్యూవర్షిప్ అయితే వస్తుంది, చాలా నెక్స్ట్ లెవెల్ వ్యూవర్షిప్ వస్తుంది కదా. నేను మిమ్మల్ని ఈ వీడియో గైస్, డానన్న ఏం చేయలేదు, డానన్న నేను ఎంత క్లోజ్ అని మీకు బాగా తెలుసు. సో డానా నేను కలిసి చేస్తున్న వీడియో అనుకోండి ఇది. యాక్చువల్లీ ఇప్పుడున్న పరిస్థితుల్లో యూట్యూబ్లో ఓకేనా, మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అనేది సీరియస్లీ నాకైతే తెలియట్లేదు. నేను ఒకప్పుడు ఓల్డ్ యూట్యూబర్ని ఓకేనా, నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను. బట్ ఒకప్పుడు వచ్చేసి చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ పాత ఓల్డ్ అయిపోయినాయి కదా. సో ఓల్డ్ ఎవరికి ఇష్టం లేదు, సో అందరికీ న్యూ కావాలి.
బట్ ఏది కావాలో కూడా తెలియకుండా నేను కష్టపడడం కూడా దండగా అనిపించింది. That's why ఈ వీడియో అయితే చేస్తాను. సో మీరు నేను మాట్లాడుకోవాల్సిన వీడియో ఇది, ఓకేనా? మీరు లైవ్లు పెట్టినారారు, ఇంకా సంథింగ్ షార్ట్స్ పెట్టినారారు, ఏదైనా మంచి వీడియోలు చేసినారారు, ఇలాంటి వీడియోస్కే వస్తారు కాబట్టి నేనైతే వీడియో చేయడం అయితే జరుగుతుంది. నేను చాలా పద్ధతిగా చాలా అద్భుతంగా అడుగుతున్నానన్న. ఇప్పుడు మీకు ఎలాంటి కంటెంట్ కావాలి? సీరియస్లీ ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు చాలా రోజులుగా నువ్వు రాని నువ్వు ఈ వీడియోకి వచ్చి చూస్తున్నావు అంటే చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి, దానికి మాట్లాడాలి మనం, ఓకేనా? ఇప్పుడు ఏంటి అంటే నీకు ఎలాంటి కంటెంట్ కావాలి చెప్పు బ్రో. ఇప్పుడు నువ్వు ఇలాంటి కంటెంట్ మాత్రమే మేము చూస్తాం బ్రో, కొన్ని ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి బ్రో, ఇలాంటి కంటెంటే చూస్తాము. నువ్వు అలాంటి కంటెంట్ నేను ఖచ్చితంగా అలాంటివి చేస్తాను. ఇప్పుడు మీరందరూ ఒక విషయం చూస్తారు, చాలా అద్భుతంగా చూస్తారు అంటే మీరు దాన్ని చేయడానికి సిద్ధం కదా. మీ మీద ఒక కంటెంట్ పెట్టి దానికోసం చాలా కష్టాలు పడి ఆ వీడియోకి వ్యూవర్షిప్ రాదు. మేము యాక్చువల్లీ మెయిన్ మ్యాటర్ ఏంటంటే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి. నేను ఒక ఆడియన్గా చెప్తున్నా, ఒక సబ్స్క్రైబర్ చెప్తున్నా, నాకు వీడియో నచ్చితేనే చూస్తాను. ఎందుకంటే నాకు ఒక రకమైన ఇది ఉంటుంది, నాకు ఇలాంటి వీడియోసే ఇష్టం, నాకు ఇలాంటివే చేయాలని ఇష్టం, నేను ఇలాంటివే చూడడానికి వస్తాను, నాకు ఎంటర్టైన్మెంట్ లేదు, నేను ఎందుకు చూస్తాను మీ వీడియోలో? సో రీజన్ ఉంటుంది. సో అలాంటిదే మీకు ఒక రీజన్ ఉంటుంది కదా, అది ఏంటి అంటే మీకు ఎలాంటి వీడియోస్ ఇష్టం, ఎలా వీడియోలు చేయాలి అనేది మాత్రం చెప్పండి. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు ఒక కంటెంట్ చేయడానికి కానీ, డానన్కి కానీ, మున్నాకి కానీ, ధనుకి కానీ, ఇంకెవరైనా మా యూట్యూబర్లు వచ్చి యూట్యూబ్లో యూట్యూబ్ చేసి ప్రతి ఒక్కరు, ఎల్కేఎస్ కానీ, మధు కానీ, ఎవరికైనా సరే కొత్తగా స్టార్ట్ చేసే చిన్న చిన్న క్రియేటర్స్ కానీ, ఆడియన్స్ మీరేం చేయాలంటే మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మాట్లాడండి, యూట్యూబర్స్తో మాట్లాడండి. కామెంట్ సెక్షన్లో మీరు చేసే కామెంటే యూట్యూబ్లో మాట్లాడడం. మీరు చేశారంటే దానికోసం మేమైతే కష్టపడతాం, ఓకేనా? సో మాకు కష్టపడడానికి ఒక ఓకే మన వాళ్ళు ఇలాంటివి ఎదురు చూస్తున్నారు, సో ఇలాంటి వీడియోస్ అయితేనే బాగా ఇష్టం మన వాళ్ళకి, సో మనం ఇలాంటివి కంటెంట్ చేయాలి అని చెప్పి ట్రై చేయొచ్చు బ్రో. ఎందుకంటే ఆ వీడియోస్కి వ్యూవర్షిప్ వస్తే మాకు 1 రూపీ అనేది రెవెన్యూ అనేది పెరుగుతుంది, దానివల్ల బాగా తింటాం బ్రో, ఓకేనా? సో మీరు చేసి మీరు ఎంటర్టైన్ అవ్వకుండా వేస్టే, మీరు ఎంటర్టైన్ అవ్వకుండా ఏం చేసినా వేస్టే. హెల్ప్ ఏం చేయమని లేదు, ఇది హెల్ప్ అనుకో, మీకు మీరు చేసుకున్న హెల్ప్ అనుకోండి. మీకు ఇష్టమైన క్రియేటర్ ఖచ్చితంగా ఉంటాడు, వాళ్ళకి కామెంట్ చేసి జస్ట్ మాకు ఇలాంటివి ఇష్టం బ్రో, ఇలాంటివి చెయ్యండి బ్రో, ఓకేనా? ఇలాంటి కామెంట్ దయచేసి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో డాన్ అని మీరు ఓల్డ్ డాన్ అని మీకు లాస్ట్ వీడియోలో అయితే నేను చూపించలేదు. సో ఈ వీడియోలో వచ్చేసి ఓల్డ్ డాన్ అనేది చూపిస్తాను అనమాట. అప్పుడున్న ప్లేయర్స్ ఇప్పుడు ఎలా ఉన్నారో చూడబోతున్నాం, అండ్ వాళ్ళ యొక్క ప్రొఫైల్ కూడా చూడబోతున్నాం. కామెంట్ చేయడం మర్చిపోకు బ్రో, నిన్నే చెప్తున్నా, నీకే చెప్తున్నాను, కామెంట్ చేయడం మర్చిపోకు, ఓకేనా? నువ్వు కామెంట్ చేయాలి ఈ వీడియోలో, ఖచ్చితంగా కామెంట్స్ అయితే ప్రతి ఒక్కరు చేయాలి. చేయకపోతే అందరు దండం, ఫ్రీ ఫైర్కి దండం, యూట్యూబ్కి దండం అని చెప్పేసి మూటా మూల సర్దుకొని మేము పోతా ఉండాల్సిందే, ఓకేనా? ఓకే, ఇప్పుడు వెళ్ళేసి డాన్ అన్నది అయితే వీడియో చూద్దాం. సో ఇది వచ్చేసి ఓల్డ్ వీడియో అనమాట, డాన్ అన్న అప్పట్లో ఆడిన వీడియో. సో నాకు బాగా ఇష్టం, ఓకేనా. అప్పట్లో మనం వచ్చేసి జస్ట్ దీనిలోనే చేసేవాడు. అప్పుడు చూడండి ఫేస్బుక్లు కూడా హ్యాక్ చేస్తున్నారు. నాకు ఏమి తెలియదు కదా అప్పుడు నాకేం తెలియదు కదా. సో అప్పుడు AlphaDon గేమ్, AlphaDon అని ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. డాన్ అన్న అప్పుడు పెద్ద ప్లేయర్ అనమాట. సో మంచిగా కిల్స్ కూడా కొట్టేవాడు. So dim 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 dim, scope in scope out, next level famous thing ఆ కాలంలో. అప్పుడే డాన్ అన్న దగ్గర వచ్చేసి మంచి చైర్ అమౌంట్ కూడా ఉంది, నెక్స్ట్ లెవెల్. డానన్న డానన్న అప్పుడు బ్లాక్ డ్రెస్ వేసుకొని డానన్న దగ్గర పింక్ MP40 ఉంటుంది. వయమ్మ డానన్న పెద్ద ప్లేయర్ అన్న అయితే వస్తున్నాడు. ఇక్కడ ఏదో కిల్లు కొట్టబోతున్నాడు. ఏయ్ వేసినాడు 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 వేసినాడు. హెడ్ అయితే పడలేదు కానీ అప్పుడు హెడ్లంతా ఏం లేదు బ్రో, నార్మలే దెబ్బ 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 కొట్టుకోవడం అంటే. సో అప్పుడు బాగున్నది. ఇప్పుడు ఎర్రగా కమిలిపోతే కానీ వా యూట్యూబర్ అంటారు అనమాట. సో బాగుంది. ఓకే, ఇది మెయిల్ నాకు వేరే ఆప్షనే లేదు. తర్వాత దానని ఇక్కడ పోయాడు. సో చూద్దాం ఎనిమిది కొడతాడో కొట్టడా అని చెప్పేసి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓహ్ my God, అంత దూరం నుంచి ఎవరు బ్రో అది? ఓ ఏకేతో లాగే కింగ్స్ మ్యాన్. గాయస్ నేను చెప్పాను కదా కింగ్స్ మ్యాన్ ఒకప్పుడు నెక్స్ట్ లెవెల్ ప్లేయర్ అని చెప్పేసి. కింగ్స్ మ్యాన్ దగ్గర అప్పటికే మంచి బండిల్స్ అయితే ఉన్నాయి. సో చూద్దాం ఈ అకౌంట్ని ఒకసారి స్పెక్టేట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో అయితే నాకు చూడాలని ఉంది సీరియస్లీ. అండ్ ఇక్కడికి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి 48388225 ఈ అకౌంట్ ఎలా ఉంటుంది అనుకుంటారు ఇప్పుడు? What A guys, ఒకప్పుడు ధను డైనో ఒకప్పుడు కింగ్స్ మ్యాన్ అకౌంటే ధను డైనో వైట్ ఇదా? ఖచ్చితంగా ఇది పెద్ద ట్విస్టే ఇది. ఈ ట్విస్ట్ నేను ఎక్కడ చూడలేదు బ్రో. సో అనుకోకుండా దొరికిన వీడియో అనమాట ఇదైతే. ఒకప్పుడు కింగ్స్ మ్యాన్ ధనుడైననా లేదా కింగ్స్ మ్యాన్ వేరు ధనుడైనో వేరా నాకైతే తెలియట్లేదు గైస్, సీరియస్లీ తెలియట్లేదు. దీని గురించి నేను ఆరా తీయాలి కొద్దిగా. నాకు అర్థం కాలే, సత్యంగా అర్థం కాలే ఇప్పుడు నాకు. ఎవరు ధనుడైనో ఎవరు కింగ్స్ మ్యాన్, ఇద్దరు ఒకటేనా? ఒకప్పుడు Kings man next level player అని తెలుసు, ధనుడైనో వేరని తెలుసు. మేబీ ఇద్దరు ఒకటే. మేబీ ఆ వీడియో వెతకుతాను, ఆ వీడియో దొరికితే ఖచ్చితంగా మీకోసం అప్లోడ్ చేస్తాను. అండ్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. సో మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి వాటిని ఇంట్రెస్టింగ్గా చూస్తారని చెప్పేసి వాటి గురించి అయితే నెక్స్ట్ లెవెల్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీరు చేసే నాకు పెద్ద హెల్ప్ ఏదైనా ఉందంటే ఆ కామెంట్ చేయండి రా, కామెంట్ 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 ఓకేనా, చేయండి. స్పెల్లింగ్ అడవకండి తెలియదు, ఓకేనా, అదనమాట విషయం. సో ఇదే గైస్ ఈ వీడియో. సో ఇది జస్ట్ ఒక మా కోసం చేసుకున్న ఒక వీడియో, అందరికీ ఎలాంటి వీడియోస్ కావాలని తెలియడానికి కోసం ఒక వీడియో. సో క్లిక్ బైట్ ఒకలా ఉంటుంది, లోపల కంటెంట్ ఒకలా ఉంటుంది. అయినప్పటికీ ఇలాంటి వీడియో చేస్తేనే మీతో మాట్లాడడానికి కుదురుతుంది. అదనమాట విషయం. మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు, టాటా, bye, love you so much guys. Me comments కోసం ఎదురు చూస్తూ ఉంటాను.